అంబులెన్స్లోనే మహిళ ప్రసవించిన సంఘటన జిల్లాలోని కోనరావుపేట మండలంలో చోటు చేసుకుంది. మండలంలోని బావుసాయిపేట గ్రామానికి చెందిన షేక్ గోరేబీకి సోమవారం ఉదయం పురిటి నొప్పులు రాగా కుటుంబ సభ్యులు 108కి సమాచారం అందించారు. 108 సిబ్బంది అంబులెన్స్తో గోరేబీ ఇంటికి చేరుకుని ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలో ఆడపిల్లకు జన్మనిచ్చింది. ఇది ఈమెకు నాలుగో సంతానం కాగా ఇద్దరు అమ్మాయిలు, ఒక బాబు ఉన్నారు. పురిటి నొప్పులు పడుతున్న గోరేబీ ప్రసవించడానికి ASHA worker M Babai, pilot Chanakya, EMT Ganesh సకాలంలో తగిన చర్యలు తీసుకున్నారు. ప్రస్తుతం తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నట్లు వారు తెలిపారు. ప్రసవానంతరం తల్లి బిడ్డను vemulawada ఏరియా ఆసుపత్రికి తరలించారు. సకాలంలో చర్యలు తీసుకున్న అంబులెన్స్ సిబ్బందికి గోరేబీ కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
ఈఎంటీని నేను అంబులెన్స్లో ఉంటాను. చందుర్తి మాది. ఇది మాకు వచ్చింది 6, 6:30 కేసు వచ్చింది. బావుసాయిపేట విలేజ్ ఇది. ప్రెగ్నెన్సీ ఉందని వస్తే అక్కడ నుంచి వెళ్ళాము. అక్కడికే అమ్మాయి చాలా నొప్పులతో ఇబ్బంది పడుతుంటే మేము ఇక బండిలో తీసుకొచ్చినాము. బావుసాయిపేట విలేజ్ డాక్టర్తోటే సీన్లా డెలివరీ చేయడం జరిగింది. చేయాల్సింది వచ్చింది డెలివరీ. ఇక డెలివరీ చేసేతోటే తల్లి బిడ్డ ఇద్దరు చాలా క్షేమంగా మంచిగా ఉన్నారు. మంచిగా డెలివరీ అయ్యారు. అక్కడితోటే మళ్ళీ ఏరియా వేముల హాస్పిటల్కి షిఫ్ట్ చేసడం జరిగింది. ఇది నా పేరు గణేష్ అండి. ఈఎంటీ నేను అంబులెన్స్. నేను చందుర్తిలో ఉంటాను.
మాది బావుసాపేట. బావుసాపేట తీసుకుని వచ్చిన మరదలు అవుతుంది. మరదలు అవుతుంది, తీసుకొని వచ్చినాం. అంబులెన్స్ ఫోన్ చేస్తే వచ్చింది. మళ్ళీ తొవ్వలు సుత మంచిగా లేదు. ఇక్కడ వర్షం పడితే మళ్ళీ ఏమో వచ్చింది బండి టక్కన వచ్చింది. వచ్చినాక తీసుకొని వచ్చేసరికి మధ్యలోనే దారిలోనే అయింది, బండపల్లి మధ్యలో అయింది.
ఇట్లా ఎవరు చేశారమ్మా?
ఆశా వర్కర్ చేసింది.
ఇప్పుడు ఎవరు ట్రీట్మెంట్ ఎవరు చేశారు? అంబులెన్స్ వాళ్ళు
ఆమె అంబులెన్స్ వాళ్ళు చేసింది.
ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు మీకు?
ఇప్పుడు మంచిగానే ఉంది.